Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఏప్రిల్ ఇరవై నాలుగు, ఏప్రిల్, మే, జూన్ నెలల నాటికి మొదటి మూడు నెలల్లో బిఎస్ఎన్ఎల్ ఆర్థిక ఫలితాలని బిఎస్ఎన్ఎల్ ప్రకటించింది. ఇందులో కొన్ని డేటా మనం పరిశీలిస్తే, రెవెన్యూ గత ఆర్థిక సంవత్సరంలో ఇరవై వేల ఎనిమిది కోట్లు టార్గెట్గా డిఓటి నిర్దేశిస్తే పంతొమ్మిది వేల మూడు వందల నలభై మూడు కోట్లు ఆదాయం రెవెన్యూ ద్వారా వచ్చింది. రెవెన్యూ అంటే మన వివిధ సర్వీసుల ద్వారా మనకు వచ్చిన ఆదాయం. అంటే దాదాపు నైంటీ పర్సెంట్ మనం టార్గెట్ని రీచ్ అయ్యాము బిఎస్ఎన్ఎల్గా అనేది ఒక అంశం. ఎక్స్పెండిచర్ చూసుకుంటే ఎక్స్పెండిచర్ చూసుకుంటే ఇరవై ఆరు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్లు పోయిన సంవత్సరంలో మనకు ఎక్స్పెండిచర్ అయింది. ఆ రకంగా దాదాపు ఐదు వేల మూడు వందల అరవై ఏడు కోట్లు నష్టం. అంతకుముందు సంవత్సరంతో పోల్చుకుంటే ఎనిమిది వేల నూట అరవై ఒక కోట్లు నష్టం వస్తే అది తగ్గింది, నష్టం తగ్గింది అని చెప్పుకోవచ్చు. అయితే ఫోర్త్ క్వార్టర్లో, అంటే ఫస్ట్ క్వార్టర్లో, ఈ సంవత్సరం ఫస్ట్ క్వార్టర్లో మనం ఆదాయ వ్యయాలు చూసుకుంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్, మే, జూన్లో నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు ఆదాయం వస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు పాయింట్ ఆరు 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 కోట్లు ఆదాయం వచ్చింది. దాదాపు నూట ముప్పై ఆరు కోట్లు అదర్ సర్వీసెస్ మీద వచ్చిన అదర్ ఇన్కమ్ అంటాం కదా, అది కలుపుకుంటే మొత్తం నూట ముప్పై ఆరు కోట్ల ఆదాయం తగ్గింది. Four point four percent revenue తగ్గింది అని చెప్తున్నారు. శాలరీస్కి ఈ మూడు నెలల్లో పంతొమ్మిది వందల నలభై కోట్లు గత సంవత్సరం ఖర్చు అయితే మొదటి మూడు నెలల్లో ఈ సంవత్సరం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు అయింది. అలాగే మొత్తం టోటల్ ఎక్స్పెండిచర్ చూసుకుంటే ఆరు వేల నూట ఏడు కోట్లు పోయిన సంవత్సరం ఖర్చు అయితే ఈ సంవత్సరం ఆరు వేల రెండు వందల అరవై మూడు కోట్లు ఖర్చు అయింది. మొదటి మూడు నెలల కాలానికి నష్టాన్ని బేరీజు వేసుకుంటే పద్నాలుగు వందల డెబ్భై కోట్లు నష్టం గత ఆర్థిక సంవత్సరంలో మొదటి మూడు నెలలకి వస్తే ఈ ఆర్థిక సంవత్సరం మొదటి మూడు నెలల్లో ఫిఫ్టీన్ ఫార్టీ త్రీ పదహైదు వందల నలభై మూడు కోట్లు నష్టం వచ్చింది అని లెక్క. టార్గెట్స్, రెవెన్యూ టార్గెట్స్ డిఓటి బిఎస్ఎన్ఎల్కి ఫిక్స్ చేసింది ఇరవై ఐదు ఇరవై ఆరుకి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఇరవై ఆరు ఇరవై ఏడుకి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల డెబ్భై ఆరు కోట్లు, ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో ముప్పై మూడు వేల ఐదు వందల యాభై మూడు కోట్లు, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై కోట్లు. అంటే ప్రతి సంవత్సరం దాదాపు నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఇట్లా ప్రతి సంవత్సరం ఆదాయం పెరుగుతూ పోవాలి. ఎందుకంటే ఫోర్ జీ ఫైవ్ జీ ఇవ్వగలుగుతున్నాం కాబట్టి అనేది ఒక లెక్క. అయితే బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ సర్కిల్స్కి ఒక లెటర్ ఇస్తూ ప్రతి సెగ్మెంట్లో, అంటే సిఎఫ్ఏ సెగ్మెంటు, అట్లాగే mobile segment, enterprise business segment, total మొత్తం టోటల్ అన్ని రెవెన్యూలు కలిపితే సెగ్మెంట్ వారీగా టాప్ ఫైవ్ ఏ సెగ్మెంట్లో ఎవరున్నారు, బాటమ్ ఫైవ్లో ఎవరున్నారు అన్న డేటా కూడా ఇచ్చి, కొత్త సీఎండి గారు రాబోయే పద్దెనిమిది నెలల్లో ఇరవై ఐదు శాతానికి మన మార్కెట్ షేరు చేరాల్సి ఉంది. ప్రస్తుతం అది ఎనిమిది శాతం ఉంది కాబట్టి అది ఇరవై ఐదు శాతానికి పెంచాల్సి ఉందన్న టార్గెట్ పెట్టారు. కాబట్టి ఈ ఏ సెగ్మెంట్లలో ఎవరు టాప్ ఫైవ్లో ఉన్నారు, ఎవరు బాటమ్ ఫైవ్లో ఉన్నారు, వాళ్ళు ఎవరు ఎంత రెవెన్యూ పెంచాల్సి ఉన్నది అన్న డేటా విశ్లేషించుకొని మీరు టార్గెట్ రీచ్ అవడానికి తగిన ప్రణాళికలు రూపొందించి పంపించండి అని చెప్పారు. సిఎఫ్ఏ సెగ్మెంట్లో టాప్ ఫైవ్లో హర్యానా, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ ఉన్నాయి సిఎఫ్ఏ సెగ్మెంట్. బాటమ్ ఫైవ్లో కేరళ, అస్సాము, ఆంధ్రప్రదేశ్, యూపీ వెస్ట్, చెన్నై ఇవి ఉన్నాయి. గమనించండి, కేరళ బాటమ్ ఫైవ్లో ఉంది సిఎఫ్ఏ సెగ్మెంట్. మొబైల్ సెగ్మెంట్లో టాప్ ఫైవ్లో ఎన్ఈ టూ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, రాజస్థాన్, జార్ఖండ్ ఇవి టాప్ ఫైవ్లో ఉన్నాయి. ఇక్కడ గమనిస్తే మధ్యప్రదేశ్ సిఎఫ్ఏలో టాప్ ఫైవ్లో ఉంది. సీఎం సెగ్మెంట్లో, మొబైల్ సెగ్మెంట్లో కూడా మధ్యప్రదేశ్ టాప్ ఫైవ్లో ఉంది. అట్లాగే మహారాష్ట్ర కూడా టాప్ ఫైవ్లో ఉంది సిఎఫ్ఏలో కానీ మొబైల్లో కానీ. ఇక్కడ చూడండి, బాటమ్ ఫైవ్లో ఎవరున్నారు మొబైల్ సెక్టర్లో అంటే జార్ఖండ్, పంజాబు, కర్ణాటక, తమిళనాడు అండ్ కేరళ. కేరళ చూసుకోండి, కేరళ ఒకప్పుడు దేశం మొత్తం అన్ని సర్కిల్స్లో నష్టాలు వస్తే ఒక కేరళలోనే లాభ లాభాలు వచ్చాయి మనకి. కేరళ సిఎఫ్ఏ సెగ్మెంట్లో, మొబైల్ సెగ్మెంట్లో లాస్ట్ ఫైవ్లో ఉంది. అలాగే ఎంటర్ప్రైజ్ బిజినెస్లో టాప్ ఫైవ్లో మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, అండమాన్ అండ్ నికోబారు, జ- జమ్మూ కాశ్మీర్ ఉంటే, బాటమ్ ఫైవ్లో ఈబీ సెగ్మెంట్లో, ఎంటర్ప్రైజ్ బిజినెస్లో కేరళ, యూపీ ఈస్ట్, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ ఉన్నాయి. కేరళ ఈబీ సెగ్మెంట్లో కూడా బాటమ్ ఫైవ్లో ఉంది. ఇవన్నీ మొత్తం టోటల్ కలిపితే, అన్ని రెవెన్యూలు పరిశీలించిన తర్వాత చూస్తే, టాప్ ఫైవ్లో, ఆదాయంలో టాప్ ఫైవ్లో మధ్యప్రదేశ్, హర్యానా, ఎన్ఈ టూ, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, ఇవి టాప్ ఫైవ్లో ఉన్నాయి. బాటమ్ ఫైవ్లో కేరళ, జార్ఖండ్, కర్ణాటక, యూపీ ఈస్ట్, చెన్నై ఈ సెగ్మెంట్లు ఉన్నాయి. ఎక్కడ ఉన్న కేరళ ఎక్కడికి వచ్చింది అనేది మనం గమనించాలి. సరే, ఇప్పుడంటే వరదలు వచ్చినాయి, ఇబ్బందులు పడుతున్నారు, ఈ సెగ్మెంట్లో చూస్తున్నాము అనుకుంటే, గత ఆర్థిక సంవత్సరం, అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో కూడా కేరళ రెవెన్యూలు నెగిటివ్ అవుతున్నాయి. కేరళ లాంటి స్టేట్లలో కూడా మనం నెగిటివ్ వెళ్ళటం ప్రమాదకరం. అక్కడ నెట్వర్క్ ప్రాబ్లమ్స్, లేకపోతే నాణ్యత, సర్వీసులలో అంతరాయం కలిగించే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని మనకు చెప్పారు. ఇప్పుడు చూడండి, వెస్ట్ బెంగాల్ ఓన్లీ సిఎఫ్ఈ సెగ్మెంట్లో టాప్ ఫైవ్లో ఉంది, మిగతా వాటిల్లో ఎక్కడా లేదు. కానీ టోటల్ రెవెన్యూలోకి వచ్చేటప్పటికి వెస్ట్ బెంగాలే టాప్ ఫైవ్లో ఉంది. మధ్యప్రదేశ్ అన్నిట్లలో ఉంది. ఇట్లా టాప్లో ఉన్నవి కొన్ని, లేదా బాటమ్ ఫైవ్లో కొన్ని సెక్టార్లలో ఉన్నవి ఫైనల్ దాంట్లో ఫిగర్లు మారిపోయినాయి. కాబట్టి ఈ రకమైన అనాలిసిస్ చేసుకుంటా ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, రెవెన్యూలు ఎందుకు తగ్గుతున్నాయి, ఇప్పుడు వాళ్ళ టారిఫ్లు పెరిగినాయి కాబట్టి మనకు కనెక్షన్స్ వచ్చినాయి అని అన్నాం. కలెక్షన్స్ వస్తే, పోయిన నెలల్లో వస్తే, మళ్ళీ నెక్స్ట్ క్వార్టర్లో మనం అనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంత పెరిగింది, ఎంత పెరిగితే మనకు ఆదాయం ఎంత పెరిగింది, సబ్స్క్రైబర్ల పర్సంటేజ్ ఎంత ఉంది, విజిటల్ లొకేషన్ రికార్డులో మనవి ఎక్కువగానే వాడుతున్నారా లేదా ఊరికనే సిమ్ తీసుకుని ఊరుకున్నారా లాంటి అంశాలు కూడా మనం నెక్స్ట్ క్వార్టర్లో ఈ పెరుగుదల ప్రభావం నిజంగా మనకి ఉపయోగపడిందా రెవెన్యూ సైడ్ అనేది నెక్స్ట్ క్వార్టర్కి, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్కి, లేదా July, August, September, April, May, June కాబట్టి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నాటికి, సెప్టెంబర్ ముప్పై నాటికి విడుదల చేసే ఆర్థిక ఫలితాల మీద మిగతా అంశాలు మనం చర్చించుకోవచ్చు. ఇప్పుడు ఎందుకనంటే స్టాక్ ఎక్స్చేంజ్లో రిజిస్టర్ అయిన తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి ఆర్థిక పత్రికలు ప్ర- ఫలితాలు ప్రకటించాల్సిన రూల్ ఉంది కాబట్టి బిఎస్ఎన్ఎల్ ప్రతి మూడు నెలలకి ఇట్లా ఆర్థిక ప్ర- ఫలితాలు ప్రకటిస్తుంది. కాబట్టి ఈ దాంట్లో మొదటి మూడు నెలల్లో మన రెవెన్యూ అయితే తగ్గింది. కేరళ లాంటి స్టేట్లు అన్ని రంగాలలో, టెలికంలో ఉన్న ఈబీ, సిఎం, సిఎఫ్ఏ లాంటి సెగ్మెంట్లలో కూడా ఉండి బాటమ్ ఫైవ్లో ఉండటం అనేది మనం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉన్న అంశం. ధన్యవాదాలు.